ఈ ఒంటరి హౌస్. మనమైతే ఇప్పుడైతే ఆ హౌస్ దగ్గరికి అయితే వెళ్దాం. ఈ హౌస్ చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద చెట్లు అండి ఇవన్నీ కూడా. ఇదేని ఆ ఒంటరి హౌస్. ఎలా ఉందో చూడండి ఈ ఒంటరి హౌస్. చాలా బాగుంది కదా. ప్రశాంతమైన ఈ నేచర్లో ఒక సింగిల్గా ఉంది ఈ ఇల్లు. మనకి ఎటు చూసినా పచ్చని వాతావరణం అండి ఇదంతా కూడా. ఇక్కడ కొంతమంది వ్యవసాయం అయితే చేస్తున్నారు. తర్వాత అయితే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. ఒకసారి అయితే ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇంటికైతే తాళం అయితే వేసున్నారండి. చిన్న పొయ్యి అండి ఇది. ఇక్కడ వంటలు చేసుకోవడానికి ఆ విధంగా పొయ్యి అయితే ఉంది. ఈ ఇల్లు ఉంది కదా, వాళ్ళకి సంబంధించిన మనుషులు అయితే ఇక్కడ వ్యవసాయం అయితే చేస్తున్నారు. పసుపు అండి.
పసుపు అండి.
Okay okay. ఆ కేజీ ఎంత ఉంటుంది పసుపు?
కేజీ నూట యాభై.
నూట యాభై రూపాయలు. మీరు వేసారు ఈ పంట, ఈ పంట ఎన్ని కేజీల వరకు వస్తుంది అంటారు?
ఈ పంట ఒక డెబ్బై అరవై కేజీలు వస్తుందండి.
డెబ్బై అరవై కేజీలు వస్తుంది. ఓకే, కేజీ నూట యాభై రూపాయలు. Okay okay. పసుపు తోటలో చాలా కలుపు మొక్కలు అయితే ఉన్నాయి. వాటిని అయితే రిమూవ్ చేస్తున్నారు ఆవిడ. ఇక్కడ నేచర్ అయితే చాలా బాగుందండి. ఇలాంటి ఇలాంటి దట్టమైన అడవులన ఒంటరిగా ఇల్లు ఉండడం చాలా, నాకు ఇక్కడ రావడం చాలా హ్యాపీగా అనిపించింది.